టైం 8:40 అవుతుంది. టైం అయితే 8:40 అవుతున్నది. ఇప్పుడైతే తానం చేసుకున్నా. హడావిడి హడావిడి అయిపోయింది. ఫోన్ ఇంట్లో పెట్టిపోయినా, వ్లాగ్ చేయడం ఇబ్బంది అయింది. ఇప్పుడైతే కంటిన్యూ చేద్దాం వ్లాగ్. ఓహో, కంది చెట్లు చూడండి ఎంత బాగున్నది. కాకరకాయలు, లేత కాకరకాయలు ఉన్నాయి గాయస్. మాల్పడలు నమస్తే. తింటేనే బేపీ గారు ఇక నిమ్మలం.
మరి మనం తిరిగి ఆరాము.
కొంచెం ఎండగొట్టింది ఏమైంది?
ఇట్లా కనిపిస్తున్నది రోడ్డు శివుని ఇల్లు తీసేసిరా?
ఆ ఇల్లు తీసేసిండు ఆయన.
ఎప్పుడు తీసేసారు?
నిన్న తీసేసిండు. బొడి బొడి కలబడుతుందా?
ఏం కాదు, అప్పుడు చూస్తే గమ్మత్తు కొడుతున్నది.
గమ్మత్ కొట్టిందంట కాకని ఇల్లు గమ్మత్ కొట్టి.
ఎప్పుడు తీసేసారు? ఎప్పుడు తీసేసినా గమ్మత్తు కొడుతుంది. ఇక్కడికి చూస్తే పొడి పొడిగా నిన్న మొన్న ఉంది.
నిన్న తీసి పెట్టి నిన్న.
నిన్న తీసేసినావా?
దాని బలం వచ్చింది ఆగదు ఇప్పుడు.
బలం వచ్చిందట దానికి ఇందిరమ్మ ఇల్లు.
కాని కాని పాపం ఇల్లు లేదా కానీ అయితే మంచిదే కదా.
మళ్ళీ
అది ఎప్పుడు సంజయ్ అన్న నేను ఏదైనా ఒకటి చూసుకొని ఏదైనా ఎంతనన్నా ఉండాలి ఒకటి ఉంటుంది.
పిల్లర్లాగా వచ్చింది.
9, 10 పిల్లలు కడుతున్నా.
9 పిల్లలు రాయి. బాగా గడుతుడు కాక.
నీలాగా నేను అయిన మొత్తం ఆడేం బాడే మరా, నీకు బాడే నాకు బాడే.
మంచిగా ఉన్నది వాడు నీకు. ఎవని ఎంత తిరిగితే ఏం లేదు, మనం తెలివి ఉంటే అందరు. నా ఈ ఉంగరం అది ఏం లేదు.
చేయాలి.
ఈడ ఇప్పుడు ఈ ఏళ్ళకి అన్నిటికీ 5 ఏళ్ళల్లా ఈ 4 ఏళ్ళకి వాల్యూ ఉండదు. ఈ ఉన్న వాల్యూ దీని నుంచి వస్తుంది అన్నమాట. అట్లా మొదలై తాతు
ఎన్ని దాకా అలవాటు అనేస్తావా?
మస్తు పని. జామకాయలు మస్తు ఉండే,
ఏం లే, కాయలు కాయలు
పురుగులు అవుతున్నాయి. తిందాం ఇక.
చిన్న చిన్నగా ఉండే గోతులు అవి
ఏ మంచిగా ఉండే అవన్నీ, కానీ పురుగులు అవుతున్నాయి అవి. చిక్కుడుకాయ కూర ఇస్ చిక్కుడుకాయ కూర, అన్నం. పని అయితే వచ్చేసాం. టైం అయితే 10:30 అవుతున్నది. ఎవరు రాలేరు మా వాళ్ళు, మిస్త్రీలు. ఇక అప్పుడే మాత్ర పెడతారు చౌకోట్లు. ఇప్పుడు ఏమో చేస్తే కూడా, ఇప్పుడు చేస్తే కూడా తీసుకుపోనికి రెడీ ఉండదు చూడు. ఈరోజు అయితే పని అయితే చేస్తలేను, ఎందుకంటే ఇప్పుడు మా మేస్త్రి లేడు, ఊరిపోతున్నాడు. మనం ఈ బద్దలు తీసుకోవాలి, ఈ బద్దలు అయితే తీసుకోవాలి. షెడ్ అయితే కొట్టాలి. షెడ్ కాడ పోయి మళ్ళా రోజులు 4-5 రోజులు ఆ షెడ్ పోక అట్లయింది.
రాకనై ఇక్కడ రాక నాకు 2 రోజులు అవుతుంది, 2 రోజులు అయితే అవుతున్నది రాక. ఇక కట్టెలు తెచ్చేసుకున్నాం. ఇప్పుడైతే ఇంత మూలలో ఒక సుత్త తెచ్చేసాం అనుకో, టక టక కొట్టేయచ్చు. ఇంకో దానిలో పోయి కట్టెలు కూడా చూస్తా ఉన్నాయి అనుకో. ఇక చూడండి, ఇక సిగర్షన్కి అయితే వచ్చిన. ఇక ఏం చేస్తాం, ఇంత కొట్టేసేయాలి. కొట్టేసినాక చూపిస్తే ఎట్లా అవుతుందో. టైం అయితే 1 అవుతున్నది. ఇట్లా అయిపోయింది. ఇట్లా చేసిన బద్దలు కొట్టేసిన. ఇట్లా మళ్ళీ ఇలా కట్టాలి లైన్గా, మంచిగా ఇట్లా చేయాలి. ఇట్లా లైన్గా లెవెల్ ఒకటే మాదిరిగా ఇట్లా కట్టాలి అన్నిటికీ. కట్టేసి తినే టైం అయింది. ఇప్పుడైతే నీళ్ళు అయితే తెచ్చుకోలేను, తాగాలని మాట్లాడదామంటే కూడా మాట్లాడరాకుంటున్నది. తుప్పు అంటే తుప్పు అవుతుంది. గంట గంటన్నర. ఈ పక్కకు కూడా ఎలా ఉన్నదో ఆ పక్క కూడా కొట్టేసామనుకో అంతే, గడ్డేసేసి ఉంటుంది. ఇట్లా ఇంత బాగా కొట్టినా కానీ సరే, అప్పుడు వాడు సిమెంట్ వేసినా అనుకో మొత్తం దుగ్గు అయిపోతుంది.
ఏ.
ఇల్లు ఖాళీ చేయమన్నారంట కదా నీకు?
వావు.
చెప్తున్నాను.
అవునే నిజంగా. ఎట్లన్నా మరి ఇప్పుడు ఎట్లా చేద్దాం?
మళ్ళీ పాత ఇంట్లో ఉండిపో.
ఇక పాతలే మంచిగా భూపే మొత్తం.
మరి వాస్తు అవుతుంది.
మళ్ళీ పాత ఇంట్లో మంచిగా ఉండే ఉండిపో.
లేదట.
నేనంటున్నా.
పాడిపోతున్నది.
నువ్వు ఉన్న కాడికి ఉండు, మంచిగా ఉన్న కాడ.
అవురా, మొత్తం దుగ్గు అయిపోయింది, నీళ్ళు వారుతున్నాయి. ఇంకేడ దొరకపోతారా నాకు? చెప్పులు నడుస్తాయి అందాక. వాకింగ్ బావా?
ఐఫోన్ తీస్తే భలే చెప్తుంది. బండి ఇదే బండి.
నీళ్ళు వారుతున్నాయి అన్న. ఇగో బాబా, ఇంటికి పోవాలంటే నీకు మళ్ళీ ఓరన్నా రారా.